Hello guys, welcome back to my channel Mee Muchatlapilla. So ఈరోజు వీడియో ఏంటి అంటే, నా పెళ్ళిలో మా మమ్మీ కిలో వెండి సామాన్లు ఇచ్చింది అన్నమాట. సో కిలో వెండిలో ఏమేమి వస్తాయో మీకు చూపిస్తా. అండ్ నా దగ్గర ఉన్న silver కలెక్షన్, అట్లానే ఎవరైనా నెక్స్ట్ పెళ్ళిళ్ళు చేసుకుంటే వాళ్ళకి ఏమేమి ఇంపార్టెంట్, ఎట్లాంటి సెట్స్ ఉంటాయి అనేది ఈ వీడియోలో చెప్తా. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి, షేర్ చేసి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా నుంచి ఎట్లాంటి వీడియోస్ కావాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. వచ్చేసి కలశం అన్నమాట. అయితే ఇది మనం అన్ని దేవుళ్ళ దగ్గర పూజకి ఇట్లా పెట్టుకుంటాం కదా, దీని మీద కొబ్బరికాయ పెట్టుకొని దానికి. అండ్ ఇదంతా ప్లెయిన్గా ఎందుకు తీసుకున్నాము అని అంటే, ఇందులో ఇట్లా లక్ష్మీదేవిలా వస్తాయి కదా, మేము షాప్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇచ్చిన సజెషన్ ఏంటి అంటే అదైతే క్లీన్ చేయడం కష్టం అని చెప్పారు. అండ్ ఇది చూడ్డానికి సింపుల్గా ఉంటుంది కానీ మనకి క్లీనింగ్కి కానీ మెయింటెనెన్స్కి కానీ ఈజీగా ఉంటుంది అనమాట. అండ్ పెళ్ళై 2 మంత్స్ అవుతుంది కాబట్టి నేను ఇంకా దీన్ని ఏం యూజ్ చేయలేదు. ఇదొకటి. అండ్ నెక్స్ట్ ఇది హారతి పళ్ళం. సో ఇది ఒక ప్లేట్ అనమాట. ఇవన్నీ అట్లానే ఉన్నాయి because ఇంకా నేను ఏం దేనికి ఓపెన్ చేయలేదు. ఇది హారతి పళ్ళం. సో దీంట్లో మనం హారతులు పెట్టుకుంటాం. అండ్ ఈ రెండు వచ్చేసి మనకి కుంకుమ అండ్ పసుపు వేసుకుంటాం కదా, దానికోసం అన్నమాట. ఆ రెండు ఇందులో పెట్టుకుంటాం. నెక్స్ట్ దీంట్లో వచ్చేసి రెండు దీపాలు, ప్రమిదలు అంటాం కదా అవి. సో ఇది ఒక సెట్ అన్నమాట, హారతి పళ్ళం అండ్ ఈ రెండు పసుపు కుంకుమ, నెక్స్ట్ ఈ 2 ప్రమిదలు అండ్ దీంతో పాటు ఒక పంచపావుల ఇదన్నమాట. ఇది కొంచెం ఇట్లా డిజైన్ వచ్చింది. యాక్చువల్గా చెంబు కూడా ఇట్లాంటిది తీసుకోవచ్చు మనం, కాకపోతే మెయింటెనెన్స్ కష్టం అని చెప్పి తీసుకోలేదు. మా మమ్మీ చెప్పింది నాకు కొనుక్కొచ్చినాక. సో ఇది ఆ పసుపు కుంకుమ గంధం అక్షంతలు వేసుకోవడానికి పంచపావుల. పూజ అయిపోగానే కొడతాం కదా కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఆ నీళ్లు పోసుకోవడానికి ఒక చెంబు అండ్ ఒక స్పూన్ అన్నమాట. అయితే ఇదంతా ఏంటంటే మనకు పూజకి కావాల్సిన మెయిన్ థింగ్స్ ఉంటాయి కదా అవి. అండ్ ఈ ప్రమిదలు రెండు ఏమో దేవుడికి హారతి ఇవ్వడానికి, అండ్ మనం ఏమైనా పూజ చేసుకున్నప్పుడు పీట మీద పెట్టుకోవడానికి అని చెప్పి ఇవి రెండు. అసలు ఓపెన్ కూడా చేయలేదు, మేబీ నెక్స్ట్ వరలక్ష్మి వ్రతం అట్లా ఉన్నప్పుడు ఇంకా వీటిని వాడాలి. అండ్ ఇవి డైలీ యూస్కి అయితే పనికిరావు, ఏదో ఒక రోజు. సో ఇది పెద్ద సెట్ అన్నమాట. ఈ రెండు పెద్ద సెట్ అండ్ ఈ రెండు చిన్న సెట్. నెక్స్ట్ ఈ ప్లేట్, ఇది కుంకుమ భరణ పంచపావులు అనమాట, సారీ. సో ఇది కలశం. అండ్ నెక్స్ట్ ఇది ఏక్ హారతి. ఇట్లా మనం పూజ అయిపోయిన తర్వాత దేవుడికి హారతి ఇస్తాం కదా, అందుకోసం అని చెప్పి ఇది. సో ఇది కూడా ఈ ప్లేట్లో పెట్టుకోవచ్చు. అండ్ ఇదైతే క్యూట్ వచ్చింది వెనకాల చిన్నగా, మా మమ్మీ ఒకతే వెళ్ళి సెలెక్ట్ చేసింది, చాలా బాగా సెలెక్ట్ చేసింది అనిపించింది. తర్వాత దేవుడి గంట, ఇది కూడా సిల్వర్లోనే డిజైన్ చేపించి వచ్చింది. అండ్ ఇక్కడ మనకి పైన వెంకటేశ్వరుడి నామం ఉంటుంది కదా, సో అది వచ్చింది అనమాట ఈ డిజైన్ అది. సో ఈ గంట అయితే మస్తు క్యూట్ ఉంది, మనం డైలీ కూడా వాడుకోవచ్చు. అండ్ ఇది దీంట్లో ఇది పంచపావుల, యాక్చువల్గా ఇది కాదు ఆ వెండిలో, ఇది సపరేట్గా తీసుకున్నారు.
సో ఇది దీనికేమో పైన ఇట్లా పికాక్ వచ్చింది, పక్కన గజ్జలు వచ్చినాయి అనమాట. ఇది ఇట్లా, ఇది మనం ఎవరికైనా బొట్టు పెట్టడానికి బయట ఆర్ఎల్స్ ఫంక్షన్స్కి పిలవడానికి వెళ్తాం కదా, అప్పుడు యూజ్ చేయొచ్చు ఈ వెండిది. అండ్ ఇదొకటి సపరేట్ గిన్నె. ఇది ఎందుకు అంటే మనకు పెళ్లి రోజు పాలు తాగిపిస్తారు కదా, అంటే పెళ్లి కొడుకుకు పెళ్లి కూతురికి. నార్మల్గా అయితే కొబ్బరికాయ అది ఉంటుంది కదా, దాంట్లో తాగిపిస్తారు. కానీ మాకు ఇది ఉంది కాబట్టి silver గిన్నెలో కూడా తాగిపించచ్చు అనమాట. అందుకని చెప్పి దీంట్లో పాలు తాగిపించారు. సో ఇదన్నమాట, ఇది వచ్చింది. ఇది కంప్లీట్గా కిలో వెండి. అండ్ ఇది కాకుండా నా దగ్గర కొన్ని వినాయకుడు, ఆవులేగా అండ్ ఇంకా ఒక 5 దేవుళ్ళు ఉన్నాయన్నమాట. సో అవి ఇక్కడ పెట్టలేదు, అవి దేవుడి రూమ్లో ఉన్నాయి కాబట్టి చూపించడానికి నాకు కుదరట్లేదు. వెండి వినాయకుడు అట్లా. సో 1 కిలో వెండిలో ఇవి వస్తాయి. అండ్ పెళ్ళిళ్ళకి మనకి ఇవైతే ప్రజెంట్ చేస్తారు. ఇంకా ఎక్కువ ఉన్న వాళ్ళు పెద్ద పెద్ద ఇది ఇంట్లో పెద్ద సైజెస్ ఉంటాయి కదా, అవి కూడా ఇస్తారన్నమాట. కానీ నాకైతే ఇది వచ్చింది కిలో వెండికి సరిపడా. అండ్ ఇది ఒక సెట్. ఇట్లానే మనకి కిలో 2 కిలోలు కావాలంటే దాంట్లో సపరేట్ సెట్స్ ఉంటాయి, అట్లా కూడా తీసుకోవచ్చు. అండ్ కంప్లీట్గా ఇది నా వెండి సామాన్ అనమాట, నా పెళ్ళికి ఇచ్చింది. అండ్ మీకు వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఆర్ఎల్స్ నెక్స్ట్ ఏం వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, నెక్స్ట్ వచ్చే పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళకి షేర్ చేయండి. Thanks for watching. Bye bye.